అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, శుక్లపక్షము, త్రయోదశి. ఈ రోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. కృత్తికా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.